రీసెంట్గా జరిగిన సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున అందరినీ ఎరగదీసిన ఎపిసోడ్లో మీ రేటింగ్ ఎంత? నైన్ బై టెన్ ఇస్తా నేనైతే, మీరు ఎంత ఇస్తారు? సెవెన్ బై టెన్ ఇస్తారా, ఎయిట్ బై టెన్ ఇస్తారా, వన్ బై టెన్ ఇస్తారా? మీ అభిప్రాయం ఏంటో కింద రాయండి. ఇక ఈ ఎపిసోడ్లో పర్టికులర్ హైలైట్స్ని కనుక మనం కన్సిడర్ చేస్తే Rithu Chowdary versus whole house, especially tenants, especially Bharani. ఏ రకంగా అయితే డీమన్ పవన్ని తన నెత్తిన పెట్టుకుని ఇండైరెక్ట్గా భరణిని పక్కకి తప్పించి Emmanuel versus Demon Pavan final అయ్యేలాగా తనకి తెలియకుండానో తెలుసో rithu chowdary ప్లాన్ చేసిందో ఆ మొత్తం స్కెచ్ని with video and proofs Nagarjuna వీకెండ్లో వచ్చి నిన్న రాత్రి ఎపిసోడ్లో క్లియర్ కట్గా అన్ని దున్ని అవతల పడేశారు. ప్రతిదీ కూడా ఏ రకంగా అయితే తను ఇట్లా ఇమాన్యుయల్ యొక్క టీషర్ట్ని తీసిందో అది ఫౌల్ కాబట్టి అక్కడితో గేమ్ పాజ్ అవుతుంది కాబట్టి అతనికి కనీసం వార్నింగ్ ఇవ్వకుండా అతను బయటికి కూడా పంపించకుండా తర్వాత అతను పూయడాన్ని కంటిన్యూ చేయడాన్ని తను చూడకుండా భరణి పూయడాన్ని మాత్రం చూసి భరణిని మొత్తానికి ఆ గేమ్లోంచి ఎలిమినేట్ చేసేసి ఓ పక్క అరుస్తున్న ప్రియా శ్రీజాలం పట్ల వాళ్ళు ఇచ్చినటువంటి ఆ అరుపుల నుంచి వచ్చిన ఇన్ఫ్లుయెన్స్కి తను ఈజీగా పడిపోయి ఇట్లా చేసింది అనే దాన్ని క్లియర్ కట్గా విత్ ప్రూఫ్స్ నాగార్జున చూపించే ప్రయత్నం చేశారు. సక్సెస్ అయ్యారు. ఆఖరికి ఆడియన్స్లో కూడా ఇదే కరెక్ట్గా జరిగింది, మేము ఇదే అనుకుంటామని చెప్పి చెప్పారు. అయితే ఇంత గందరగోళాల మధ్యలో, ఇంత హడావుడి మధ్యలో ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఏదైతే ఉందో ప్రియాది శ్రీజాది, ఎవరన్నా మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో దూరిపోయే శ్రియ, ఎవరితో అన్న డిస్కషన్ నడుస్తున్నప్పుడు అందరి మధ్య మాట్లాడుతున్నప్పుడు ఇద్దరూ కలిసి ఒకేసారి తూ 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 అంటూ మాట్లాడే ప్రియా అండ్ శ్రీజ. నిజానికి తూ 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 అనేది కూడా చాలా చిన్నగానే ఉంది. వాళ్ళ గొంతులు కానీ వాళ్ళ పాయింట్ ప్లేస్ చేస్తే డెఫినెట్లీ అప్రిషియేట్ చేద్దాం, కానీ ఓవర్లాప్ అయిపోతూ వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి అవతల వాళ్ళకి ఎట్లా రెస్పాండ్ అవ్వాలో కూడా తెలియదు. ఓ పక్క గేమ్ నడుస్తుంది, సంచాలక్ ఉంది అక్కడ, కానీ ఎక్సైట్ అయిపోయి ఏదైతే మనం ఒక క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్తామో మనం కూడా అంత ఎక్సైట్ అయిపోము. ఆ కైండ్ ఆఫ్ ఒక చిన్న యాక్టివిటీ ఏరియాలో జరుగుతున్న చోట టూ మచ్ ఆఫ్ హడావుడి చేసేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టేసి కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనేటువంటి ఒక కొత్త తలకే నొప్పిని మా టీవీ నెత్తిన, నాగార్జున నెత్తిన, బిగ్ బాస్ నెత్తిన తీసుకొచ్చి, ఎందుకంటే ఇది రూరల్ ఆడియన్స్లో గనక ఆ పాయింట్ వెళితే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్గా చేస్తున్నారు ఇక్కడ అనేది కొంతమందిలోకి వెళ్ళినా చాలా చాలా బ్యాడ్ అవుతుంది బిగ్ బాస్ టీమ్కి. ఎందుకంటే రూరల్ ఆడియన్స్ ఎట్లా చూస్తారంటే దీన్ని, అది కూడా సీరియల్ వాళ్ళందరినీ తెచ్చుకుని వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటున్నారంట, చాలా క్లియర్గా చెప్తుంది కదా ప్రియా అని వాళ్ళు అట్లా అర్థం చేసుకుంటారు కొంతమంది. అది చాలా డేంజర్ అవుతుంది వీళ్ళు టీఆర్పీలకు. అల్టిమేట్గా వీళ్ళంత పెద్ద షో నడిపేది టీఆర్పీల కోసం, యాడ్ల కోసం, డబ్బుల కోసమే. దాన్ని దెబ్బతీసే విధంగా ప్రియా మాట్లాడడంతో చాలా చాలా స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇచ్చారు. ఒకటని కాదు, ఈ కాలచక్రం టాస్క్ కావచ్చు, తర్వాత సుమన్ శెట్టికి సంబంధించిన అంశం కావచ్చు, రీతు డిమాన్ పవన్ సంబంధించిన ఆ క్యాప్టెన్సీ టాస్క్లో టూ మచ్గా బిహేవ్ చేసిన విధానం కావచ్చు, ప్రియా శ్రీజాని ఏకి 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 అవతల పడేశాడు నాగార్జున.
అయితే దీని తర్వాత అయినా వీళ్ళకి బుద్ధి వస్తుందా అంటే శ్రీజాకు వచ్చినట్టు కనిపిస్తుంది. ప్రియా అక్కడక్కడ లేచి మాట్లాడే ప్రయత్నం చేసినా శ్రీజ ఆఖరి వరకు సైలెంట్గా ఉంటూ ఓకే ఇదేదో మళ్ళీ తిరిగి మన మీదే రివర్స్ అవుతున్నట్టుంది, నాగార్జున ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నారంటే బయట కూడా రాంగ్గా పోర్ట్రే అవుతున్నట్టుంది. ఎప్పుడైతే ఆ వైలెట్ కలర్ లేడీ చెప్పారో ఆ తర్వాత శ్రీజ కాస్తంత తగ్గడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు శ్రీజ కూడా ఫుల్ రెచ్చిపోయింది. కానీ వీళ్ళు ఒక సేడిస్టులాగా బిహేవ్ చేశారు demon pavan గెలిచిన తర్వాత, ఇది జనాలకు నచ్చట్లేదు, ఇది చూడటానికి అసలు బాగాలేదు అని ఆ వైలెట్ కలర్ లేడీ ఆడియన్స్లోంచి చెప్పిన తర్వాత శ్రీజకి స్ట్రైక్ అయింది ఎక్కడో. చాలా తెలివిగలదు శ్రీజ ప్రియాతో కంపేర్ చేసుకుంటే, కాబట్టి ఆలోచిస్తుంది ఓకే ఏదో తేడా కొడుతోంది, నేను బుద్ధి తెచ్చుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, బయటికి ఏదో రాంగ్గా పోర్ట్రే అవుతుంది అనేసి. సో అందువల్ల వీళ్ళకి బుద్ధి వచ్చింది అని నేనైతే అనుకుంటున్నా. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఆ తర్వాత ఇక mask man, mask man తన భార్య గురించి మొదటి నుంచి కాంట్రవర్షియల్ కామెంట్స్ చేస్తున్నాడు చేస్తున్నాడు. ఆ భార్య ఎవరో, ఆ హరిత ఎవరో అనేది క్లియర్గా మనకు స్క్రీన్ మీద కనిపించారు. ప్రతి విషయాన్ని నాగార్జున కవర్ చేస్తూ మాట్లాడాడు ఆవిడకి సంబంధించి, హరీష్కి సంబంధించి. ఎస్పెషల్లీ మీరు సేఫ్గా ఉన్నారా, మీకేదో అయిపోయిందని హౌస్ నుంచి వెళ్ళిపోవాలని ఈయన కంగారు పడుతూ ఇక్కడ హడావుడి చేస్తున్నాడు, మీరు బాగానే ఉన్నారా అంటే మేము చక్కగా ఉన్నాం, ఆయన మంచిగా గేమ్ ఆడమని చెప్పండి అన్నారు. అలాగే నాగార్జున కూడా మొన్న వచ్చిన తనూజ అనే టాపిక్, తనూజ అనే పేరు నాకు చాలా ఇష్టం అని mask man అన్నప్పుడు ఎవరు ఏంటి ఆ తనూజ అని అడిగినప్పుడు mask man ఏమన్నాడంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నాడు. ఆబ్వియస్లీ ఆ వ్యక్తి తన ఎక్స్ అనో లేకపోతే ఒక క్రష్ అనో క్లియర్గా అర్థమవుతుంది. ఇదే విషయాన్ని నాగార్జున ఎక్స్ అనే పదం వాడితే బాగోదు కాబట్టి అతని వైఫ్ దగ్గర అతను ఎక్స్ క్రష్ అనుకుంటా కదా ఆమె తనుజ అనే పేరు గల అమ్మాయి అంటే, అవునండి నేను హౌస్లోకి వచ్చినప్పుడు ఆ పేరు వినగానే నేను కూడా కనెక్ట్ అయ్యానని చెప్పి తను కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుంది హరిత అనేటువంటి వ్యక్తి కూడా. అయితే నా భర్తలో ఎవరికీ తెలియనటువంటి టాప్ సీక్రెట్ ఏంటంటే అతనికి బ్రహ్మాండమైన హ్యూమర్ ఉంది. ఆ హ్యూమర్ని హౌస్లో కానీ అగ్ని పరీక్షలో కానీ వాడట్ల. ఎంతసేపు ఒక ఆవేశాన్ని, ఒక కోపాన్ని, ఒక ఉద్రేకాన్ని, ఒక ఉద్వేగభరితమైన థింగ్స్నే వాడుతున్నాడు తప్ప ఎక్కడా పొరపాటును కూడా తనలో ఉన్న best the best quality humour దాన్ని మాత్రం అతను ఎక్కడ బయటికి తీయట్లా. తీయమని చెప్పండి అని చెప్పి క్లియర్గా చెప్పింది. అదే పని నాగార్జున కూడా చేశాడు, మాట్లాడారు. సరే ఇక్కడ నుంచి నేను చూపిస్తాను అన్నట్టుగా హరిత హరీష్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. అంత ముందు వరకు కూడా గట్టిగానే తిట్లు పడ్డాయి. ఎందుకంటే దమ్ముంటే డోర్లు ఓపెన్ చేయండి వెళ్ళిపోతే, దమ్ముంటే నువ్వు మాట్లాడు అని దమ్ము శ్రీజాకి దమ్ము ఛాలెంజ్లు చేశాడు. అల్టిమేట్గా అది కూడా రివర్స్ అయింది ఈరోజు. ఇంతవరకు ఈ కథ అయింది. అయితే suman shetty ఊరమాస్ అనమాట, మామూలు ఊరమాస్ కాదు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్నాడు. ప్రియా తనకు అన్యాయం చేసిన కోపంతో బాస్కెట్ తన్నేశాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది. దాని తర్వాత కొంతమంది దగ్గర దీని నుంచి మాట్లాడాడు తప్ప ఈ రోజు నాగార్జున నుంచి వచ్చిన బూస్ట్ ఒక పక్క, ఆ బూస్ట్ ఇచ్చిన ఒక పది పదిహేను నిమిషాలకి మళ్ళీ టాపిక్ తీసుకొచ్చి ప్రియా నీకు అన్యాయం చేసింది కదా అంటే క్లియర్ కట్గా నాకు అన్యాయం చేసింది, నేను అక్కడ కొట్టింది కేవలం టీషర్ట్ని మాత్రమే, నేను పొరపాటును కూడా sanjana మీద చేయి చేసుకోలేదు, వార్నింగ్ వచ్చిన తర్వాత అంతకు ముందు వరకు చేతులతో ఇలా కొడుతూ ఉంటే వెళ్ళిపోతారేమో అనుకున్నాను తప్ప అప్పుడు కూడా నాకు ఇంటెన్షన్ లేదు అని చెప్పేసి చెప్పాడు. ఎప్పుడైతే ప్రియా లేచి నిలబడి సారీ అన్నా అని చెప్పిందో చాలా కోపంగా నీ సారీ నేనేం చేసుకోను, నీ సారీ వల్ల నాకు హౌస్ ఓనర్ మళ్ళీ తిరిగి వస్తుందా అని బీభత్సమైన పంచ్ చేశాడు. ఆ పంచ్ మీదే మొత్తం సోషల్ మీడియా డిస్కషన్ నడుస్తున్నాయి. ఈరోజు సోషల్ మీడియా మొత్తం కూడా ప్రియాకి శ్రీజాకి బాగా అయింది బాగా అయిందని మాట్లాడుకుంటున్నారు. హరిత హరీష్ యొక్క వైఫ్ని అందరూ మెచ్చుకుంటున్నారు, ఆమె ఇస్తున్నటువంటి సపోర్ట్ ఇతనికి. suman shetty మాస్ మాస్ అని పొగుడుతున్నారు అందరూ. ఇవి ఈ రోజు జరిగినటువంటి ఎపిసోడ్స్కి బిగ్గెస్ట్ హైలైట్స్. చాలా క్విక్గా ఈ వీడియోని సో క్విక్గా చెప్దామని వీలైనంత ఫాస్ట్గా చెప్పాను. మీకు ఈ ఎపిసోడ్ మీద ఉన్నటువంటి రేటింగ్ని కామెంట్ చేయండి. Eight by ten, nine by ten, two by ten ఏదో ఒకటి కామెంట్ అయితే మస్ట్గా చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే ఒక్క లైక్ లైక్ అడుగుతున్నా, మిస్ అవ్వకుండా ఇవ్వండి. Thank you.